హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Jyothi Kolisetty. This is Jyothi. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ అయితే పెరగడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి. అలాగే వీడియో నచ్చితే మటుకు లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే కార్తీక మాసం రన్ అవుతుంది కదా, అంటే ఫుల్ డెవోషనల్ టైంలో ఉంటాం అందరం. అయితే నాకైతే పర్సనల్గా చాలా చాలా ఇష్టమైన మాసం ఈ మాసం. అయితే దసరా నవరాత్రులు ఎంత ముఖ్యంగా ఎంత ఇష్టంగా చేసుకుంటానో అలాగే కార్తీక మాసం కూడా చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటాను.
అండ్ నాలాగా చాలామందే ఉంటారు ఈ నెలని ఇష్టపడే వాళ్ళు. ముందుగా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది ఈ నెల రోజులు. అందులో ముఖ్యమైన రోజులో నేనైతే పూజ చేసుకుంటానండి. ప్రతిరోజు అంటే మనకి కుదరదు. సో ముఖ్యమైన రోజుల్లో మటుకు ఖచ్చితంగా లెగిచి చేసుకుంటా. పైగా ఈ నెలలో ఖచ్చితంగా సూర్యోదయంకి ముందే మనం పూజ చేసుకుంటాం కాబట్టి మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది కార్తీక సోమవారం రోజు ఇంకా ఉదయాన్నే లెగిచేసి టైం చూశారు కదా, అప్పటికి 5:15 అట్లా అవుతుందన్నమాట. చాలా ప్లెజెంట్ఫుల్గా పీస్ఫుల్గా ఉంది. మేమున్న ఏరియాలో కొంచెం ట్రాఫిక్ అయితే దూరంగానే ఉంటాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఈ నెలలో ముందుగా మనము తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాము. కార్తీక దామోదరుడికి ముందుగా పూజ చేసుకున్నాక మనము పూజా గదిలో పూజ చేసుకుంటాము. అందుకోసం ఇక్కడ నేను ప్లేట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. కార్తీక దామోదరుడికి ఒక దీపము, తులసిమ్మకు ఒక దీపము, నక్షత్రాలకి ఒక దీపము అలాగ రెడీ చేసుకొని, అలాగే తాంబూలము, పూలు, కాయలు, అలాగే అగరవత్తులు, హారతి ఇవ్వడానికి పసుపు కుంకుమ బాక్సు, వాటర్ ఇలా అన్నీ రెడీ చేసుకొని బయటికి అయితే వచ్చేసాను. ముందుగా చూపించాను కదా ఎంత పీస్ఫుల్గా ఉందో, సైలెంట్గా ఉంటుంది. మేమున్న ఏరియాలో అయితే ప్రశాంతంగా కూర్చొని అక్కడే బయట ఇలా వినాయకుడిని రెడీ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను ప్రశాంతంగా. ముందుగా తులసి అమ్మవారికి పుష్పాలని సమర్పించేసి, పసుపు కుంకుమ అది సమర్పించేసి, ధూపదీప నైవేద్యాలను సమర్పించి తర్వాత తాంబూలము ఇచ్చి నమస్కారం చేసుకోవడమే.
ఇంకా పూజ బయట తులసి అమ్మవారికి కార్తీక దామోదరుడికి పూజ చేసుకున్నాక అంతే ఒక పావు గంట 20 నిమిషాలు బయటే కూర్చున్నా. ఎందుకంటే ఆ వాతావరణం కూడా చల్లగా ఉండేసరికి ఆ దీపాలను చూస్తూ ఇంకా అంతే అక్కడే కూర్చొని కాసేపు గడిపాను. ఆ తర్వాత లోపల స్వామివారికి పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఈరోజు ఒక విశేషం కూడా ఉంది. అందుకే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అష్టోత్తరం చేసుకొని స్వామివారికి పూజ చాలా ఆనందంగా చేసుకున్నాను. చూశారు కదా పూజ గది కూడా ఎంత నచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే వెంకటేశ్వర స్వామికి ఇష్టం అని చెప్పేసి లడ్డు ప్రసాదాన్ని నైవేద్యం పెట్టేశాను. మనకి ఎన్ని పనులున్నా భగవంతుడి దగ్గర కాసేపు కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకొని ఆ సమయాన్ని స్వామితో గడుపుతూ వచ్చిన స్తోత్రాన్ని చదువుకుంటూ అలాగే స్వామిని చూస్తూ ఉండాలి. ఉంటే కూడా చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది. అందుకే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ ఒక్క విషయాన్ని. చెప్పాను కదా ఒక స్పెషల్ ఉన్నది, స్వామివారికి పూజ చేసుకున్నాను అని. ఎస్, స్పెషల్ అయితే ఉంది. మాకు ఒక ట్రావెల్ అయితే ఉన్నది. ఎక్కడికో ముందు ముందు వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోని తప్పకుండా చివరి దాకా చూడండి, చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పేసి. ఇక్కడ ట్రావెల్ అయితే ఉందని చెప్పాను కదా, బట్టలు అవన్నీ సర్దేస్తున్నాను. కొంచెం ఇదైతే లాంగ్ ట్రావెలే పెట్టుకున్నాము, ఒక 1 వీక్ ట్రావెల్. సో దానికోసమే ప్రిపరేషన్స్ అనమాట. ఈ ప్రిపరేషన్స్ మార్నింగ్ అన్నీ కంప్లీట్ చేసుకొని తర్వాత కొంచెము బయట బజార్లో పని ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకున్నాక ఇంకా ప్యాకింగ్ దగ్గర కూర్చున్నాం. ప్యాకింగ్ దగ్గర కూర్చుంటే అదొక ప్రహసనం అనే చెప్పుకోవాలి నాకైతే. మెయిన్లీ నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కిడ్స్ అవ్వడం వల్ల వాళ్ళ బట్టలు, మనం వెళ్ళాల్సింది 2 డేస్ 3 డేస్ అయితే వాళ్ళకి పెట్టాల్సింది 4 to 5 pairs లాగా పెట్టాలి. ఎందుకంటే అక్కడ మనం వెళ్ళిన దగ్గర వెదర్ బాగుండొచ్చు, బాగోకపోవచ్చు, పిల్లలు ఆగం చేసుకోవచ్చు.
ఏ ఏ అవసరం ఎలా వస్తుందో తెలియదు అనమాట. సో మనము వాళ్ళ కోసము ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. దాని వెదర్ బట్టి వాళ్ళకి కావాల్సినవి సెట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఉంటాయి. వాళ్ళే కాదు, మనమైనా సరే కొంచెం ఎక్కడికైనా ట్రావెల్ ఉంది అన్నప్పుడు లగేజ్ని చాలా తక్కువగా బట్ కానీ ఒకటి రెండిటికి యూజ్ అయ్యేలాగా సర్దుకొని లగేజ్ కొంచెం తక్కువ ఉంచుకోవడమే బెటర్ అనమాట.
ఇక్కడ ఈ వ్లాగ్లో సందర్భం వచ్చింది కాబట్టి నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటూ ఉన్నాను. నేను ఫాలో అయ్యే టిప్స్ ఏంటి అంటే, టిప్స్ ఏం కాదు, కొన్ని విషయాలు అనుకోండి. అవి కరెక్టో కాదో కూడా చెప్పండి. మీరు ఎలాగా ప్రిపేర్ అవుతారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ విధంగా నేను కూడా కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతాను. ఇక్కడ ఏంటి అంటే మనము ముందుగా వెళ్ళే సీజన్ని మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. మనం సమ్మర్లో ప్లానింగ్ అంటే ఖచ్చితంగా కాటన్స్, ఫ్రీగా ఉండే బట్టలు సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే స్వెట్ అలా పోసి మనం టైట్వి, సిల్క్వి వేసుకోవడం వల్ల అక్కడ ఇరిటేషన్గా, ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాము. సో సమ్మర్ అనే వచ్చేసరికి మనము ఈజీగా కాటన్వే ఇంట్రెస్ట్ చూపించాలి. కొంచెం ఫ్రీగా ఉండే బట్టలు అవి వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మేము అన్నీ సర్దుకునేటప్పుడు మా తమ్ముడికి, నాకు, మా వారికి ఫన్నీ కన్జర్వేషన్ జరుగుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ జోక్స్ అవుతున్నాయి, చాలా చాలా జరిగినవి. సో అక్కడే నేను వాయిస్ ఇద్దాం అనుకున్నాను. ఇవన్నీ చూస్తే ఇంకా మీరు బాగా నవ్వుకుంటారనమాట. అందుకే నేను వాయిస్ చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే మనం వెళ్తుంది ఏమన్నా ట్రిప్పా లేకపోతే ఇంటర్నేషనల్ ట్రిప్పా అని అక్కడ జరుగుతూ ఉందన్నమాట. బట్ వాళ్ళకేం తెలుస్తుందండి, అక్కడికి వెళ్ళాక ఏది తగ్గినా కూడా మనల్నే కదా అడిగేది. అది మర్చిపోయావా, ఇది ఎందుకు తేలేదు, అది తెలీదా, ఇది తెలీదా అని చెప్పి. సో వాళ్ళవి మనమే గుర్తుపెట్టుకోవాలి, మనవి మనమే గుర్తుపెట్టుకొని సర్దేసుకొని ఉంచుకోవాలి. అక్కడికి వెళ్ళాక చిన్నదానికి కూడా ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే దొరకచ్చు దొరకకపోవచ్చు వెళ్ళిన దగ్గర. సో అందుకే ఒక ప్లానెడ్గా రెడీ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. చెప్పా కదా ఇందాక సమ్మర్లో అయితే, అదే మనం వింటర్లో ట్రావెలింగ్ అయితే కనుక ఖచ్చితంగా మనం కొంచెం స్వెట్ షర్ట్స్ అంటే ఫుల్ స్లీవ్స్ అవి కవర్ అయ్యేలా ఉండే డ్రెస్సులు, కొంచెం సిల్క్ అలాంటివి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి వింటర్లో కూడా కొంచెం రెయిన్ పడుతూ ఉంటుంది. కొంచెం మందంవి అలాంటివి వేసుకున్నామంటే అక్కడ మనం ఆరేసుకోవాలన్నా కూడా కుదరచ్చు, కుదరకపోవచ్చు. సో సిల్క్వి కొంచెం అలాంటివి సెలెక్ట్ చేసుకున్నామనుకోండి, తడిచినా కూడా కొంచెం పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ అనిపించదు అనమాట. ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకొని నేనైతే ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. అలాగే ఇక్కడ చూపించాను కదా, ఇవి నిమ్మ తొనలు. ఎంతమంది ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఈ నిమ్మ తొనలు వాడతారో తప్పకుండా నాకు చెప్పేసేయండి. ఎందుకంటే నేనైతే ఖచ్చితంగా వాడతాను. ఎందుకంటే నాకు కొంచెం ట్రావెలింగ్లో వామిటింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలకైనా సరే. సో దానికోసమని నిమ్మ తొనలు అనేవి ఖచ్చితంగా నా హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేస్తాను ట్రావెలింగ్ ఉన్నప్పుడు, మస్ట్ అండ్ should అనమాట. ఆ తర్వాత మనము గుర్తుంచుకోవాల్సింది మెడిసిన్. మెడిసిన్ నేను చెప్పా కదా ఒక 1 వీక్ ట్రావెల్ అని చెప్పేసి. అక్కడికి వెళ్ళాక మనం కానీ పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళకి కోల్డ్ చేయొచ్చు, కఫ్ చేయొచ్చు, అక్కడ కొంచెం నడక అలాంటిది ఉన్నప్పుడు పెయిన్స్ రావచ్చు, కాళ్ళు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి నేనైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఎందుకంటే తిండి మనము వేరే బయట తింటూ ఉంటాము, అక్కడ వేరే ప్లేస్ తిండి తింటుంటాము, వాటర్ చేంజ్ అవుతుంటాయి. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు. అలాగా మెడిసిన్ అన్నీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ కోల్డ్, కఫ్, ఓకే, పెయిన్స్కి మువ్వు అలాంటివి తీసుకోవడము. ఆ తర్వాత మనం ఇంకా గర్ల్స్కి కావాల్సినవి ఉంటాయి కదండి, క్రీమ్స్ అంటే, మాయిశ్చరైజర్ అంటే, కోంబు, ఇలాంటివి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవడం. ఇంకా ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా మనకి గర్ల్స్కి కావాల్సిన ఎసెన్షియల్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టుకోవడము. పిల్లలకి మాయిశ్చరైజర్ మస్ట్ అండ్ షుడ్గా వింటర్లో క్యారీ చేయాలి, ఎందుకంటే డ్రై అయిపోతూ ఉంటుంది వాళ్ళ స్కిన్ అనేది. సో మాయిశ్చరైజర్ అయితే కంపల్సరీగా నేను క్యారీ చేస్తూ ఉంటాను అవన్నీ. ఆ తర్వాత టికెట్స్, మనం జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా టికెట్స్, అదే మనం డెవోషనల్ ప్లేసెస్కి వెళ్తే దర్శనం టికెట్స్, ఆధార్లు, అలాంటివన్నీ మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాలన్నమాట. ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ నేను ఒక కాగితం మీద రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్దాం అనుకున్నాను, నాకు అంత టైం లేదు, అందుకే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ట్రావెలింగ్ ఉన్నప్పుడు ఇలాంటివన్నీ మందులు దానికి తగ్గట్టు మనకు అందుబాటులో ఉంచుకోవాలి. ఇవన్నీ మనం దగ్గరగా పెట్టుకోవాలి, ప్యాకింగ్ చేసుకునే దగ్గరే పెట్టేసుకుంటే మనం ఈజీగా ఏది మర్చిపోకుండా ప్యాక్ చేసుకుంటూ ఉంటాం. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే దీనిలో షేర్ చేశాను. ఏమన్నా రాంగ్గా చెప్పుంటే కనుక సారీ. అలాగే ఇంకా ఎలాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మీరు మటుకు ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను నాకు తెలియని విషయాలు ఉంటే. ఇక్కడైతే ఇంకా ట్రావెల్కి రెడీ అయ్యాము, ప్యాకింగ్ అయిపోయింది ఆల్రెడీ చూసారు కదా. బస్ స్టాండ్కి వెళ్ళిపోయి బస్ ఎక్కేసి స్టేషన్కి అయితే వచ్చాము.
మేమైతే ఇంకా స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ 8:30కి అయితే మాకు చాలాసేపే పట్టిందిలేండి. ఒక సామెత అంటారు కదా, నా బండి ఎప్పుడు అరగంట లేట్ అని చెప్పి. ఇక్కడ బండి అరగంట కాదు, దాదాపు 2 to 3 hours లేటుగా వచ్చింది, డిలేలో నడుస్తూ.
వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ మా ట్రైన్ అయితే రావడం లేదు. మేమైతే ఎదురు చూస్తూనే ఉన్నాం, ఇంకా వస్తుంది, ఇంకా ఎంతసేపు, ఇంకా ఎంతసేపు అని. పాపం పిల్లలు కూడా చాలా వెయిట్ చేశారు. కానీ వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఏంటంటే మనం ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ట్రైన్ ట్రావెల్ అనేది కొంచెం తక్కువగానే చేస్తూ ఉంటాము. సో పైగా జర్నీ అనేది ఈ మధ్యకాలంలో చాలా తగ్గింది. దాదాపు 1 ఇయర్ నుంచి కొంచెం జర్నీస్ తగ్గినవని అని చెప్పాలి. సో చాలా లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడే మళ్ళీ మేము ట్రావెల్ చేస్తుంది. అందుకే పిల్లలైతే ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, మనం ఊరు వెళ్తున్నామనే ఎగ్జైట్లో. పైగా వాళ్ళకి ట్రైన్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు అంటూనే ఉంటారు ట్రైన్లో వెళ్దాము, ఫన్నీగా వెళ్ళొచ్చు, అలా పైన కూర్చోవచ్చు అని చెప్పి. కానీ ట్రావెలే తక్కువైంది కదా, ఇంకా ట్రైన్ బస్ అనేది సెకండరీ కదా. ఇక్కడ వస్తూనే ఉన్నాయి, ట్రైన్స్ వస్తున్నాయి, గూడ్స్లు వస్తున్నాయి, అవి వస్తూనే ఉన్నాయి. కానీ మనకు రావాల్సిన ట్రైన్ అయితే రావడం లేదనమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అవన్నీ చూసి ఇంకా అక్కడే మేము స్టేషన్లోనే ఇంకా టిఫిన్స్ అవి కంప్లీట్ చేసాము. ఎందుకంటే 8 కల్లా అని చెప్పేసి మేము టిఫిన్స్ చేయలేదు. ఇంకా మార్నింగ్ నుంచి హడావుడి, ప్యాకింగ్ ఇవే సరిపోయినవి. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకొని టిఫిన్స్ కూడా ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాము ఇంటి నుంచి. తొందరగా బయట నుంచి ఫుడ్ని అయితే యాక్సెప్ట్ చేయము మేమైతే. సో అందుకే మేము ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వచ్చాము. ఇంకా అలా తినేసి కొంచెం పిల్లలు ట్రైన్లు అవి చూస్తూ ఉన్నారు. స్టేషన్ మొత్తాన్ని అయితే రౌండ్ అయితే చేసేసారు వాళ్ళ ఆటలతో అటు ఇటు తిరుగుతూ. కాకపోతే నాకే కొంచెం భయమేస్తూ ఉంటుంది పిల్లలు అటు ఇటు తిరగడం వల్ల ఎటు వెళ్తారో అని చెప్పేసి. ఇంకా వాళ్ళని కనిపెట్టుకుంటూ ఇంకా చాలా టైం అయితే గడిపాము. ఎగ్జాక్ట్లీ 8:30కి రావాల్సిన ట్రైను 11, 10:30, 10:45కి అయితే వచ్చింది. ఏ ట్రైన్ వచ్చినా ఇదేనా మనం ఎక్కాల్సింది, ఇదేనా మనం ఎక్కాల్సింది అని అంటూనే ఉన్నారు పిల్లలైతే. ఇంకా పిల్లలు ట్రైన్ వచ్చే టైంకి అయితే నిద్రపోతున్నారు. ఇప్పుడైతే మా ట్రైను వస్తుంది. చాలాసేపు వెయిట్ చేసామండి ట్రైన్కి అయితే. చాలా కొంచెం <laughs> విసుగ్గా అనిపించింది, ఎందుకంటే 11 అయింది కదా, 10:30 ఆ మధ్యలో అయినట్టుంది. సో అందువల్ల ఫుల్ క్రౌడ్తో ఉంది. బట్ మనది రిజర్వేషన్ కాబట్టి ఇబ్బంది ఏం లేదులేండి. పిల్లలైతే ఇంకా గబగబా ట్రైన్ ఎక్కేసి ఎవరి సీట్స్ వాళ్ళు ఎక్కేసాము. బెర్తులు కాబట్టి ఎక్కాము, ఇంకా నిద్రపోయాము అన్నమాట. ఈ విధంగా అయితే మేము ఒక ట్రావెల్ ట్రిప్ అయితే వెళ్ళబోతున్నాము. ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు ఈజీగా ఎలా క్యారీ చేయాలి, తక్కువ లగేజీతో మనం ఎక్కువ రోజులున్నా ఇబ్బంది పడకుండా ఎలా ఉండాలి అనేది ఈ వ్లాగ్లో అయితే నేను షేర్ చేశాను. ఖచ్చితంగా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.